Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామమున వందనాలు. దేవాది దేవుడికి స్తోత్రములు. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించే వాక్యం అందుకొని మనం ముందుకెళ్దామండి. ఆ వాక్యము కీర్తనల గ్రంథము 55వ కీర్తన 22వ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు అని దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నారండి. ఆ వాక్యము, నీ భారము ఆయన మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని అంటున్నాడు. దేవుడు ఎంత చక్కగా ఈ వాక్యము ద్వారా వివరిస్తున్నాడు. నీకున్న భారాన్ని, నీకున్న కష్టాన్ని, నువ్వు ఎదుర్కొనలేని సమస్యను, ఎదురు చూడలేని ఆశీర్వాదమును ఏ స్థితిలో నువ్వు ఉండి అనుభవిస్తున్నావో ఆ భారం నీది కాదు నాన్న, నువ్వు మొయ్యలేవు, నువ్వు ఆ భారం భరించలేవు, నేనున్నాను దాన్ని మొయ్యడానికి. సిలువలో నీ కొరకు అన్ని నీ పాప భారాలే నేను మోసుకొని వెళ్ళినప్పుడు ఆ సిలువనే మోసిన దేవుడును ఈరోజు నీకు తోడున్నాను కదా. నీ భారము ఎవరి మీద మోపాలి? యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ భారాన్ని నువ్వు ఎప్పుడైతే దేవుని మీద మోపుతావు అంటే, డాడీ ఇంకా ఇది చాలా భారం అనిపిస్తుంది ప్రభా, నా వలన కావట్లేదు, రా నువ్వు ఇది తీసుకొని నన్ను నెమ్మదిపరచయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా అని నువ్వు దేవునికి సమీపముగా నడిచి నీ భారాన్ని ఆయన చేతులకు అప్పగిస్తే ఆయన నిన్ను ఆదుకోవడానికి దిగి వస్తాడంట. ఎంత చక్కటి వాక్యం కదా ఆయన చెప్పింది. ముందు ఆయన నీ భారమును మొయ్యాలన్నా ఆ దేవుడు నువ్వు ఆయన సన్నిధికి వెళ్ళి నీ భారాన్ని ఆయనకు అప్పగించడానికి నీకు ఒకరు ఉన్నారు అని నువ్వు ఆయన ఆశ్రయించదగిన స్థితిలో నువ్వు ఉండాలి. అందుకే నీ భారము యెహోవా మీద మోపుము. ఈరోజు నీ కొడుకు సంపాదించి నీకు ఇస్తున్నాడని నీ కొడుకుకు నీ భారం చెప్పుకుంటున్నావేమో, లేక నీ భర్తకు చెప్పుకుంటున్నావేమో, నీ స్నేహితులకు చెప్పుకుంటూ, నీ పిల్లలకు చెప్పుకుంటూ, సో ఎన్ని చెప్పుకున్నా నీ భారములో నీకు కావాల్సిన సమాధానం రావట్లేదు. కానీ దేవుడు అంటున్నాడు, ఇహలోకపరమైన వాటిలో నువ్వు వెదకకు నాన్న, వాటిని తెచ్చి నాకు అప్పగించు, నీ భారము యెహోవాకు అప్పగించుము, ఆయన నిన్ను ఆదుకుంటాను అని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి నిన్ను ఆయన ఆదుకోవాలన్నా, నీ భారం ఆయన మొయ్యాలన్నా నువ్వేం చేయాలి? నువ్వు దేవుని వైపుకు తిరగాలి. నీ భారం ఆయనకు అప్పగించుకోవడానికి తిరగాలి. అంటే ఇప్పుడు దేవునిలోనే ఉన్నాం కదా, ప్రార్థన చేసుకుంటున్నాం కదా, ఆయన మీద ఆధారపడ్డాం కదా అని కాదండి. దేవునిలోనే ఉన్నాం మనం, కానీ అన్ని విషయాలకు ఆయన మీద ఆధారపడ్డం మనం నేర్చుకోవాలి. దేవుడు ఇదే నేర్పిస్తున్నాడు మనకు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, నీ భారము యెహోవాకు మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును అని అంటున్నాడు. దేవుడు నిన్ను ఆదుకోవడానికి రెడీగా ఉన్నాడండి నీ తోడుండి. నీ భారాన్ని నువ్వెందుకు మోస్తావమ్మా, నువ్వెందుకు కష్టపడుతున్నావు నాన్న, నేను నీకు తోడున్నాను కదా, నీ భారం నాకు అప్పగించు. నీ భారం ఆయనకు అప్పగించాలి అంటే నీకు కావాల్సింది ఏదో ఆయనకు చెప్పుకోవాలి. ఆ చెప్పుకోవడానికే నువ్వు దేవుని దగ్గరికి రావాలి. అప్పుడు ఆయన దగ్గర నువ్వు మొర్రపెట్టినప్పుడు, నువ్వు ఆయన దగ్గర సహాయం అడిగినప్పుడు, నువ్వు ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన నిన్ను ఆదుకోవడానికి నీ ముందుకు వస్తాడు. నీ దేవుడు నీ జీవితంలోనికి వస్తాడు, నీ సమస్యలోనికి వస్తాడు, నీ పరిస్థితులను మార్చడానికి నీ దగ్గరకు ఆయన వస్తానని నీతో మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. ఎందుకంట ఇదంతా మన టాలెంట్ను బట్టి దేవుడు చేస్తున్నాడా? కాదండి. దేవుడు తన కృపను చొప్పున మనల్ని పిలుచుకొని ఆ కృపలను అందుకుంటూ ఆయన వెంబడిస్తున్నాం కనుక మనల్ని యేసుక్రీస్తును నమ్మిన వాళ్ళందరూ నీతిమంతులై ఉన్నారని, నిత్య జీవంలోనికి నడిపించేవారై ఉన్నారని అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. మరి ఆ నీతిమంతులను దేవుడు ఏం చేస్తాడంట? ఎన్నడూ కూడా కదలనివ్వడు అని అంట. నువ్వు నీతిమంతురాలివి, నీతిమంతుడివై ఉంటే ఈరోజు నీకున్న భారం అధికమైపోయి మొయ్యలేని స్థితిలో ఉన్నావా ప్రియ సహోదరుడా సహోదరి? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, రా ఈరోజు ఆయన దగ్గరికి, నీ భారం ఆయనకు అప్పగించు. ఆయన నీ భారమును మోసి నిన్ను ఆదుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే చెప్పనా, నువ్వు చేసే ప్రార్థనలను బట్టో, నువ్వు ఆయన్ని ప్రేమించే నీ ప్రేమను బట్టో, లేక నువ్వు ఆయన మీద ఆధారపడడాన్ని బట్టో కాదండి. నువ్వు నీతిమంతుడవు, నీతిమంతురాలివి అని దేవుడు నిన్ను కదల్చకూడని దుర్గముగా నిలబెట్టి దేవుడు నీ మీద తన కృపావాత్సల్యములను కుమ్మరించాడు కనుక నీతో మాట్లాడుతున్నాడు. అందుకే నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనివ్వడు అని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు కదిలించబడకూడదన్న ఆయన కృపాచిత్తము నీ పట్ల నెరవేర్చడానికి మాత్రమే నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. అందుకే ఆయన ఏమంటున్నాడు? ఆయన నీ భారమంతా యెహోవాకు అప్పగించుము, ఆయన నిన్ను ఆదుకొనును. ఎందుకంటే నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. నువ్వు కదల్చబడకూడదు అనుకుంటున్నావా? నువ్వు నిజంగా నీతిమంతురాలివి, నీతిమంతుడివి, దేవుని చేత ఎన్నుకోబడ్డదాన్ని అని అనుకుంటున్నావా? నీ భారం ఆయనకు అప్పగించు. ఆయన నిన్ను ఆదుకోవడానికి రెడీగా ఉన్నాడు. నీ భారం అప్పగించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. ఇంతవరకు నువ్వు మోసిన భారం చాలు. ఆన్సర్ రాని, సమాధానం చూడలేని స్థితిని బట్టి నువ్వు మోసిన భారానికి ఫలితం లేదు. కానీ ఇప్పటి నుంచి నీ భారం దేవుడికి నువ్వు అప్పగించినప్పుడు ఆయన నిన్ను ఆదుకొనడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ పట్ల చేసిన కార్యములను బట్టి ఆయన నిన్ను కదలనివ్వని స్థితిలో కదల్చనీయను అని చెప్పిన మాట ప్రకారం నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఇటు కృప ధైర్యపరిచిన ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.